నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలంలోని జాన్కంపేట్ అలీసాగర్ చౌరస్తాలో తెలంగాణ ముదిరాజ్ బిడ్డ పోలీస్ కిష్టయ్య పదిహేనవ వర్ధంతిని ఆదివారం రోజున ఘనంగా నిర్వహించారు. కిష్టయ్య చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు, పెద్దలు, ముదిరాజ్ కులస్తులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో పోలీస్ కిష్టయ్య విగ్రహం ప్రభుత్వ అనుమతితో ఏర్పాటు చేస్తామని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ ముదిరాజ్ మహాసభ జిల్లా ఉపాధ్యక్షులు టి కృష్ణ, మండల అధ్యక్షులు సున్నపు ఒడ్డెన్న, ప్రధాన కార్యదర్శి వై జనార్దన్, కమిటీ సభ్యులు నెల్లి రాజు, కొండ అశోక్, యాసాడ రాజ్కుమార్, సున్నపు అశోక్, గండి కృష్ణ, నరసింహులు, కార్యనిర్వహణ అధికారి గండి మనోజ్ కుమార్, ముదిరాజ్ సలహాదారులు పెసరి ఆంజనేయులు, జాన్కంపేట్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కిషన్ గౌడ్, టీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు శేఖర్ రాజ్ తదితరులు పాల్గొన్నారు.
జై ముదిరాజ్! ముదిరాజుల ఐక్యత! పోలీస్ కిష్టయ్య, పోలీస్ కిష్టయ్య, జై ముదిరాజ్, జై ముదిరాజ్! జోహార్ జోహార్ పోలీస్ కిష్టయ్య జోహార్, జోహార్ జోహార్ పోలీస్ కిష్టయ్య జోహార్, జోహార్ పోలీస్ కిష్టయ్య జోహార్. హై అమర్ హై పోలీస్ కిష్టయ్య అమర్ హై, అమర్ హై, అమర్ హై పోలీస్ కిష్టయ్య అమర్ హై. తెలంగాణ అమర వీరులకు జోహార్, తెలంగాణ అమర వీరులకు జోహార్. జై ముదిరాజ్, జై ముదిరాజ్. జోహార్ కృష్ణన్న, జోహార్ జోహార్. అమర్ హై, అమర్ హై పోలీస్ కిష్టయ్య అమర్ హై, అమర్ హై, అమర్ హై పోలీస్ కిష్టయ్య అమర్ హై. తెలంగాణ అమర వీరులకు జోహార్, తెలంగాణ అమర వీరులకు జోహార్ జోహార్. జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్.
స్లోగని.
జై ముదిరాజ్, జై ముదిరాజ్. హమారా హై, హమారా హై. తెలంగాణ ముదిరాజ్ ముద్దుబిడ్డ పోలీస్ కిష్టయ్య పదిహేనవ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఎడపల్లి మండల ముదిరాజ్ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. దానికి దాంతో పాటు వివిధ జానకంపేట గ్రామస్తులు అతి కులాలకు అతీతంగా కూడా వచ్చి పెద్దలు అందరూ సహకరించడం జరిగింది. దీంట్లో భాగంగా పోలీస్ కిష్టయ్య విగ్రహం కూడా ఎడపల్లి మండలంలో నిర్ణయించుకున్నాం, ఇక్కడ పెడదాం అనుకొని. దానికి తోడు మేము కూడా గవర్నమెంట్ తోటి పర్మిషన్ తీసుకొని ఇక్కడ విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేస్తామని చెప్తున్నాం ఈ సందర్భంగా. జై ముదిరాజ్. జై ముదిరాజ్.
ముదిరాజు ముద్దుబిడ్డ, తెలంగాణ పులిబిడ్డ అయినటువంటి మన కిష్టన్న గారు అమరుడై పదిహేను వర్ధంతి జరుపుకుంటున్నాము. దీనికి అందరము చాలా బాధపడుతున్నాము. ఆయన కుటుంబాన్ని సైతం త్యాగం చేసి, ఉద్యోగాన్ని సైతం త్యాగం చేసి, తెలంగాణ తెలంగాణ కోసం నేను సైతం అని బిగించి, నడుము బిగించి ఆనాడు ప్రాణత్యాగం చేస్తే, ఈనాడు మనమందరము తెలంగాణలో మనము తెలంగాణను అందరము తెలంగాణ అనుభవిస్తున్నాము. అటువంటి అమరులు ఎంతో మంది త్యాగదనులో ఉన్నారు. అందులో అమరులు అయినటువంటి తెలంగాణకు నివాళులర్పిస్తున్నాము. జై ముదిరాజ్.
పోలీస్ కిష్టన్న పదిహేనవ వర్ధంతి సందర్భంగా ఎడపల్లి మండల కేంద్రంలో జానకంపేట గ్రామంలో ఏర్పాటు చేసిన వర్ధంతి సభ సం- సంస్మరణ సభలో మా- ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఆ, మ- గ్రామ మండ ఎడపల్లి మండలంలోని అన్ని గ్రామాల ముదిరాజ్ బిడ్డలు వచ్చారు. ఆ తెలంగాణ అమరవీరుడు కిష్టన్న మన తెలంగాణ కోసము మొదటిసారి మొట్టమొదటిసారి షూట్ చేసుకుని చనిపోయిన వ్యక్తి తెలంగాణ కోసం మన కిష్టన్ననే. ఆయన ఆత్మకు శా- చేకూరాలని ఆ భగవంతుని కోరుతున్నాం. జై ముదిరాజ్.